ప్రార్థన చేసుకున్నాం. సర్వోన్నతుడైన దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నాయన తండ్రి, ఉదయ కాలంలో దేవా నీ మాటలు ధ్యానిస్తుండగా నీ స్వరమెత్తి నాతో మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. మా హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడిగా, మా తండ్రిగా, మా యజమానుడిగా నాతో మాతో యూట్యూబ్లో, ఫేస్బుక్లో బిడ్డలు ఎవరు ఎక్కడి నుంచి వీక్షిస్తున్నారో వారందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము. అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము మూడు నుండి చదువుదాం.
లేఖనం ఏమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పనిచేయు వానికి జీతము రుణమే గాని దానమై ఎంచబడదు. పని చేయక భక్తిహీనుడు నీతిమంతుగా తీర్చు వాని యందు విశ్వాసముంచు వానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ఏలగనగా తన అతిక్రమములకు పరిహారం పొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు.
Praise Lord. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. లేఖనం ఏమని చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడయ్యాడా? అబ్రహాము విశ్వాసము ద్వారా నీతిమంతుడయ్యాడా? అబ్రహాము విశ్వాసము ద్వారా నీతిమంతుడు అయ్యాడు. Praise the lord. మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, మూడవ అధ్యాయము
కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వల్లనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. దేవ్ దేవు
చాలు చాలు.
నిజముగా ఇది క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి బిడ్డలలో అనేకులలో ఉన్నటువంటి ఒక సందేహాలతో కూడినటువంటి అంశం. మన క్రియల వలన మనము మన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటామా, విశ్వాసము ద్వారా మనము స్వతంత్రించుకుంటామా అనేది. అయితే మనము ఇప్పుడు ఏమని జవాబు ఇవ్వగలుగుతాము? విశ్వాసము ద్వారా అని. Praise the lord. Abraham కూడా క్రియల మూలముగా నీతిమంతుడిగా ఎంచబడలేదు, విశ్వాసము ద్వారానే అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అయితే ప్రియ దేవుని సంగమా, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది.
ఉండుటకు పిలువబడిన వారందరికీ
పరిశుద్ధులుగా ఉండటానికి దేవుడు పిలిచాడట. Praise the lord. అంటే మనము విశ్వాసం గురించి అలా మాట్లాడుతున్నాము, క్రియల గురించి మాట్లాడుతున్నాము. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అయితే అబ్రహాము క్రియలు లేకుండానే నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూసినట్లయితే,
అనుమానించువాడు తిన తినిన ఎడల కొనని వాడు ధన్యుడు.
కింద లైన్ చదువు నాన్న, ఇరవై మూడవ వచనం, ఇది కింద లైన్,
అనుమానించిన అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినును కనుక దోషి అని తీర్పు నందును. విశ్వాసం మూలము కానిది ఏదో అది పాపము.
అది కింది లైన్, అది పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము కింది లైన్ ఏంటంటే, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. Praise the lord. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపం. పాత నిబంధన గ్రంథంలో ఆజ్ఞ అతిక్రమమే పాపం.
నూతన నిబంధనలో ప్రభు పౌలు గారి ద్వారా మనకు ఇస్తున్నటువంటి సమాచారం, సందేశం ఏంటంటే, విశ్వాసము మూలము కానిది ఏదో అది పాపం. అయితే ఈ విశ్వాసము పేరు క్రీస్తు. Praise the lord. ఈ విశ్వాసం పేరు క్రీస్తు. ఎవరి మీద విశ్వాసం ఉంచావు? ఎవరిని నమ్మావు? నేను దేవుణ్ణి నమ్మాను. ఏ దేవుడు? నేను క్రీస్తు, యేసు క్రీస్తు ప్రభుని నమ్మాను. Praise the lord. నా విశ్వాసం పేరేమిటి అంటే యేసు క్రీస్తు ప్రభువు. నేను ఆయన యందు విశ్వాసం ఉంచాను, నేను ఆయన యందు నమ్మిక ఉంచాను. అయితే నేను ఆయనని నమ్ముట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా నేను నీతిమంతుడిగా తీర్చబడ్డాను. Praise the lord. Abraham దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అయితే క్రియల మూలంగా అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడలేదు. అబ్రహాము విశ్వాస మూలముగా నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం నుంచి చదువుదాం.
మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానంగా వెలుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఏమి ప్రయోజనము?
ఆ, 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 ఆ,
అలాగే విశ్వాసం క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును, ఒంటిగా ఉండి మృతమైనదగును.
ఆ, ఆ.
అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసం నీకు కనపరచునని చెప్పును. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగూ నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నావు. వ్యర్థుడా, క్రియలేని విశ్వాసం నిష్ఫలమైనదని తెలుసు కొనుగోర్చున్నావా?
చాలు. చూసారా, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడును. అయితే క్రియలు లేకుండానే అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. కానీ ప్రియ దేవుని సంగమా, క్రియలు లేని విశ్వాసము మృతమైనది. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసమును నీకు కనపరుతునని చెప్పాను. Praise the lord. ఇది ఎంత మంచి విషయం నిజంగా.
చాలామంది దేవుడు పాపాలు కడిగేవాడు, ప్రైజ్ the lord, మంచి విషయం. దేవుడు క్షమించేవాడు, దేవుడికి స్తోత్రం, ప్రైజ్ the lord, మంచి విషయం. ఎప్పటి వరకు, ఎన్ని రోజులు, ఎంతకాలం నువ్వు పాపం చేస్తూ ఉండాలి, ఆయన క్షమిస్తూ ఉండాలి. నువ్వు పాపం చేస్తూ ఉండాలి, ఆయన క్షమిస్తూ ఉండాలి. ఇదేనా జీవితం, క్రైస్తవ జీవితం? పా మన పాపముల నిమిత్తం ఆయన సిలువను మోసి సిలువపై ప్రాణం పెట్టాడు. Praise the lord. సిలువలో చనిపోయాడు ఆయన మన పాపాల నిమిత్తం. మన పాపములనే సిలువగా ఆయన భుజాల మీద, ఆయన వీపు మీద మోసాడు. మన పాపము, మన శాపము, మన వ్యసనము అంతా కూడా ఆయన సిలువలో భరించాడు. అయితే ప్రియ దేవుని సంగమా, ఆయన దగ్గరికి పిలుచుతున్నప్పుడు మాత్రం నీ పాపాలన్నీ నేను క్షమించాను, నేను సిలువలో నీ పాపాలన్నిటికీ శిక్ష భరించాను, నీకు ఇంకా ఏ శిక్షా విధి లేదు. Praise the lord, amen, hallelujah అంటున్నాడా? నీకు ఇంకా ఏ శిక్షా విధి లేదు. క్రీస్తునందున్న వాడికి ఏ శిక్షా విధి లేదు, వాడు నూతన సృష్టి. కానీ దేవుని సంగమా ఒక సత్యాన్ని గ్రహించాలి. వ్యభిచారం చేస్తూ పట్టబడినటువంటి ఆ స్త్రీని ఆయన ముందుకు పరిసయ్యులు, యూదులు, శాస్త్రులు ఈడ్చుకెళ్ళినప్పుడు రాళ్ళు చేతిలో పట్టుకొని, ఓ బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టుబడింది, రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం బోధిస్తుంది, మరి నువ్వేమంటావు అని అన్నప్పుడు, పాపము లేనివాడు, మీలో పాపము లేనివాడు మొదట రాయి వేయండి అంటే ఎవడూ లేడు. అక్కడ అందరూ వెళ్ళిపోయారు. నిజంగా రాయితో కొట్టగలిగిన అధికారం ఉన్నది ఎవరికంటే యేసుక్రీస్తు ప్రభువుకి ఒక్కడికే. పాపం లేనివాడు ఆయనే. అయితే ఆయన కొట్టను లేదు కదా. ఆయన అన్నాడు, అమ్మా నువ్వు ఇకను పాపం చెయ్యకు. Praise the lord. చెప్పాడా లేదా? ఇకను చెయ్యొద్దు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన దేవా, జీవముగల దేవా, యజమానుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, నీవు నమ్మదగిన దేవుడు ప్రభా. అయ్యా, నీ దాసుడిగా ప్రార్థిస్తున్నాను యేసుక్రీస్తు నామంలో. నీ బిడ్డలమైన మాలో విశ్వాసము క్రియలు కనబడునుగాక, విశ్వాసము క్రియలు కలిగి జీవింతుముగాక. దేవా, నీవు అబ్రహామును మాత్రమే హెచ్చరించలేదు, మమ్మలను కూడా హెచ్చరించావు.
నీవు అబ్రహామును మాత్రమే మెచ్చుకోవడం లేదు, కానీ నీవు మమ్ములను కూడా మెచ్చుకుంటున్నావు. అయ్యా, మేము క్రియలు గల విశ్వాసంతో ఉందుముగాక. అట్టి కృప తీయండి, అట్టి కృపనీయండి ప్రవ్వా, అట్టి ధన్యత ఇవ్వండి ప్రవ్వా, అట్టి భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి ప్రవ్వా. పరిశుద్ధాత్ముడా నాలో మాలో ఉండి అట్టి కార్యము యేసు నామములో కార్య సాధనమగును గాక. ప్రతి దినము, ప్రతి ఉదయం, మధ్యాహ్న, సంధ్యవేళ, రాత్రివేళ దేవా నీకు కలిగిన మనసు కలిగి ఉండుటకు సహాయం చేయండి. నీ ఆత్మను గలవారమై ప్రవర్తించుటకు, మాట్లాడుటకు, క్రియలు చేయుటకు సహాయం చేయండి. దేవా, బలమైన, స్థిరమైన, ఘనమైన ప్రాణమున్న మందిరముల వలె మేము కట్టబడదుముగాక. యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you, God bless you, God bless you.